Hello friends, welcome to my channel Raji Garden Vlogs. మా టెర్రస్ గార్డెన్లో కాయగూరలు పండడం స్టార్ట్ అయినాయి ఫ్రెండ్స్. అలాగే ఈ anjeer కాయలతో పాటు డ్రాగన్ fruits కూడా మొదలైనవి. beerakaya పాదులు కాయలు కాస్తున్నాయి. అలాగే dondakaya, dosakaya, పప్పయ్య అన్నీ కూడా harvest కి రెడీ అయినాయి. ఈ వీడియోలో నేను ఈ harvesting అంతా చూపిస్తాను. ఇక్కడ వంకాయలు చూస్తున్నారు కదా, పర్పుల్ లాంగ్ బ్రింజాల్ అనమాట. బ్లాక్ టబ్స్లో హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్స్లో పెట్టినవి. ఇందులో రెండు మొక్కలు ఉన్నాయి. టూ టూ ప్లాంట్స్ పెట్టాను, ఒక్కొక్క టబ్లో రెండు వచ్చినాయి. పప్పాయ ప్లాంట్కి అయితే కాయలు స్టార్ట్ అయినాయి. ఇది రెండో కాయ. సైజు చిన్నగా ఉన్న టేస్ట్ చాలా బాగుంటుంది, సీడ్లెస్ కూడాని. దొండకాయలు కూడా పండడం మొదలుపెట్టినాయి. చూస్తున్నారు కదా harvest చేసినవి. వంకాయలు కూడా harvest కి రెడీ అయినాయి. వీటిని కూడా harvest చేసాము. మన టెర్రస్ గార్డెన్లో పండించుకున్నవి organic గా పండించుకుంటాము. పెస్టిసైడ్స్ ఏమీ లేకుండా న్యాచురల్ పద్ధతిలో పండించుకుంటాం కాబట్టి వాటికి టేస్ట్ బాగుంటుంది. చాలా లేతగా, టెక్స్చర్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను ఇక్కడ చూపిస్తున్నది బీరకాయలు ఫ్రెండ్స్. ఒక ఆరు బీరకాయల వరకు నేను కాయ కాయలు కోయడం లేట్ అయింది. అవి కోసిన తర్వాత చూస్తే చాలా ముదిరిపోయినాయి. సో బీరకాయలు అయితే పాలినేషన్ అయిన ఫోర్ ఫైవ్ డేస్లోనే మనకు కావాల్సిన సైజులో అవి పెరుగుతాయి. అప్పుడు మనం వాటిని harvest చేసుకుని వాటిని యూజ్ చేసుకోకపోతే కనుక ముదిరిపోతాయి అన్నమాట. అదే అయింది ఇక్కడ. ఒక ఆరు కాయల వరకు నేను వర్షంలు పడటం మూలాన harvest చేయడం లేట్ అయింది. దాంతో నేను మొత్తం కాయలన్నింటినీ కూడా మళ్ళీ వీటికే organic మెన్యూర్ కింద వేసేసాను. Thank you for watching friends.